ఒకరోజు స్పాన్సర్డ్.
విద్య లేక వివేకం లేదు, వివేకం లేక నీతి లేదు, నీతి లేక పురోగతి లేదు, పురోగతి లేక విత్తం లేదు.
Incoming voice call from.
వీటన్నిటికీ కారణం కేవలం అవిద్య, నిరక్షరాస్యత. కానీ వీటన్నిటిని మనందరిలో పటాపంచి మన సావిత్రిబాయి పూలేకి అందించి ఈ దేశంలో మొట్టమొదటిసారిగా మహనీయులకి, మహిళలకి చదువు నేర్పినటువంటి మహాన్నతమైనటువంటి విప్లవ సూర్యుడు మహాత్మా జ్యోతిరావు పూలే.
సావిత్రిబాయి.
తన తండ్రి పేరు మీద ఉన్నటువంటి గౌరవంతో ఆయన జ్యోతిరావు గోవిందరావు పూలే అనేటువంటి పేరుని తన పేరు పక్కన జోడిస్తాడు. గులాంగిరి రాశాడు, సత్యశోధన చేశాడు. ఈ దేశంలో అంటరానితనము, పేదరికము, చదువు అనేటువంటి అంశాలన్నీ ఎట్లా రూపుమాపాలి అనేటువంటి విధానానికి కార్యాచరణ రూపొందించి ప్రజల్ని చైతన్యం చేశాడు. కాబట్టి ఆ మహనీయుడి యొక్క 134వ జయంతి వర్ధంతి సందర్భంగా ఇక్కడికి ఈ కార్యక్రమానికి ఏర్పాటు చేసి నాకు అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరూ కూడా జై భీమ్ తెలియజేస్తూ.
39. ఈరోజు 1890వ సంవత్సరం నవంబర్ 28వ తారీఖు రోజు ఒక భారతదేశానికే వెలుగునిచ్చిన సూర్యుడు అస్తమించిన రోజు. మరి మహారాష్ట్రలో సతారా జిల్లాలో జన్మించినటువంటి మహాత్మా జ్యోతిరావు గోవిందరావు పూలే ఒక పువ్వులు అమ్ముకునే బ్యాక్వర్డ్ క్యాస్ట్, వెనుకబడిన కులంలో జన్మించినటువంటి ఈ వ్యక్తి మరి ఇంగ్లీషు విద్యతో పాటు అనేక విద్యలను, తత్వశాస్త్రాలను, అనేక శాస్త్రాలను అధ్యయనం చేసి అంధకారంలో మగ్గుతున్న ఈ భారతీయ ప్రపంచానికి వెలుగులు నింపే సూర్యుడిగా, ఫోర్మోస్ట్ మొట్టమొదటి సంస్కరణవాదిగా పేరు తెచ్చుకున్నటువంటి మహనీయుడు మహాత్మా జ్యోతిరావు పూలే. ఆయనే మరి 1873వ సంవత్సరంలో సత్యశోధక్ అనే సమాజాన్ని నిర్మించి 1848వ సంవత్సరంలో మరి ఒక గులాంగిరి అంటే బానిసత్వం ఏ విధంగా ఉంది, నిరక్షరాస్యతను సాకుగా చేసుకొని అప్పుడు ఫ్యూడల్ వ్యవస్థలో ఈ మనువాదులు, అగ్రవర్ణాల వాళ్ళు, బీసీలను, షెడ్యూల్డ్ కులాల వాళ్ళను, షెడ్యూల్డ్ జాతుల వాళ్ళను ఏ విధంగా అనగదొక్కుతున్నారో, వాళ్ళ అజమాయిషీతోని వీళ్ళను ఏ విధంగా ఒక వస్తువులుగా వాడుకుంటుంటే ఇది అన్యాయము, సాటి మానవుణ్ణి తోటి మానవునిగా గుర్తించినటువంటి మానవత్వం కావాలి కానీ ఇదెక్కడి కులాల పంచాయతీ, ఎక్కడి మతాలు, ఎక్కడి ఈ విభజన మనుషుల మధ్యన అని మొట్టమొదలు చెప్పినటువంటి ఒక మహానుభావుడు బానిసత్వాన్ని వ్యతిరేకించి, పెత్తనాన్ని వ్యతిరేకించి మానవులంతా సమానమేనని ఈ ప్రపంచానికి చాటి చెప్పిన భారతీయ సంస్కరణ మొట్టమొదటి వ్యక్తి మహాత్మా జ్యోతిరావు గోవిందరావు పూలే. ఆయనే సావిత్రిబాయి పూలేను మ్యారేజ్ చేసుకున్న తర్వాత పిల్లలు వద్దు, పిల్లలుంటే మనకు సంతానం ఉంటే స్వార్థం అవుతుందని చెప్పి ఈ సభ్య సమాజానికే మన ఇద్దరి జీవితాలు అంకితం చేద్దామని చెప్పి మరి యశ్వంతరావు అనేటువంటి ఒక బ్రాహ్మణుల అబ్బాయిని సాదుకోవడానికి తను ఇంటికి తీసుకోవడం జరిగింది. ఆ విధంగా సంతానాన్ని గనకుండా దేశ సేవలో వాళ్ళిద్దరు కూడా తరించిర్రు. మరి అప్పుడున్నటువంటి ఈ సమాజంలో సావిత్రిబాయి పూలే మహిళలకు విద్య వద్దని అంటే మహాత్మా జ్యోతిరావు పూలే మహిళా అక్షరాస్యతతోనే మరి ఈ యొక్క సామాజిక వ్యవస్థ పరిడవిల్లుతుంది కాబట్టి మహిళలకు విద్య అందించాలనే సదుద్దేశంతో మొట్టమొదలు తన భార్య సావిత్రిబాయి పూలేకు విద్య నేర్పి తర్వాత అనేక స్కూళ్ళు కాలేజీలను <clears throat> పెట్టినటువంటి మొట్టమొదటి మహానుభావుడు మన భారతీయ సంస్కరణవాది మహాత్మారావు జ్యోతిరావు పూలే. ఈరోజు అతని వర్ధంతి జరుపుకుంటున్న ఈ సందర్భంగా నాలుగు మాటలు మాట్లాడటానికి అవకాశం ఇచ్చిన మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ
జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలేకి, జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలేకి.
అదే అందుకనే అయితే తెలంగాణ ఆల్ యూనివర్సిటీస్ పార్ట్ టైం టీచర్స్ అసోసియేషన్ తరఫున తెలంగాణ రాష్ట్రంలో ఉండబడినటువంటి 13 విశ్వవిద్యాలయాలలో పనిచేస్తున్నటువంటి 820 మంది పార్ట్ టైం టీచర్సు చాలీ చాలని వేతనాలతో, అర్ధాకలి బతుకులతో, అంది అందని జీతాలతో ఈ వృత్తిని 25 సంవత్సరాల నుంచి మరి గడుపుతున్నారు. అలాంటి ఈ యొక్క ఈ పార్ట్ టైం టీచర్స్, యూనివర్సిటీలలో పనిచేస్తున్న పార్ట్ టైం టీచర్స్ యొక్క మరి జీవితాలలో వెలుగు నింపే విధంగా ఈ నవంబర్ 28వ తారీఖు నుంచి అయినా ఉస్మానియా యూనివర్సిటీ అడ్మినిస్ట్రేటివ్ విభాగం ఏదైతే పరిపాలక వర్గం ఉందో, అయ్యో వీళ్ళు ఇంత ప్యాథటిక్ కండిషన్స్లలో తమ జీవితాలను దారిద్ర్య రేఖకు దిగువన ఈ మెట్రోపాలిటన్ కాస్మోపాలిటన్ సిటీలలో గంటకు 700 రూపాయల వేతనంతో, సైన్స్ మిత్రులు గంటకు 350 రూపాయల వేతనంతో ప్రాక్టికల్ ల్యాబులు చేస్తూ ఒక ఇబ్బందికర జీవితాలను వీళ్ళు గడుపుతలే, జీవితాలను ఎల్లదీస్తున్నారు. అలాంటి యూనివర్సిటీలలో పనిచేస్తున్నటువంటి All Universities Part Time Teachers Association of Telangana, Telangana రాష్ట్రంలో ఉన్నటువంటి పార్ట్ టైం టీచర్స్ అసోసియేషన్లో పనిచేస్తున్నటువంటి టీచర్స్లలో ఈ గాఢాంధకారాన్ని తొలగించి ఒక విజ్ఞాన జ్యోతిని వెలిగించాలని, ఒక విజ్ఞానవంతుని వర్ధంతి రోజైన నవంబర్ 28వ తారీఖు రోజు ఆ మహాత్మా జ్యోతిరావు పూలే సాక్షిగా అతనికి మెమోరాండం సమర్పిస్తూ ఉస్మానియా యూనివర్సిటీలో మరి రకరకాల యూనివర్సిటీలో పనిచేస్తున్నటువంటి పార్ట్ టైం టీచర్స్ అందరము మరి ఉస్మానియా యూనివర్సిటీ అధికారిక గణానికి, పరిపాలనా వర్గానికి, మరి ఎవరైతే వైస్ ఛాన్సలర్లు, రిజిస్ట్రార్లు, పరిపాలనా విభాగంలో పెద్ద పెద్ద ఉన్నత స్థానాలలో ఉన్నారో వాళ్ళందరూ కూడా మా యొక్క ఈ విద్యా వ్యవస్థలో ఉన్న కునారిల్లుతున్న మా జీవితాలను ఒక ఒడ్డుకేయడానికి పూనుకోవాలని. ఎందుకంటే మహానుభావుడు మహాత్మా జ్యోతిరావు పూలే, మరి విద్యా కుసుమం సావిత్రిబాయి పూలే ఈ భారతీయ సమాజానికి విద్య నేర్పినటువంటి భార్యాభర్తలిద్దరు తరపున మేము ఈ యొక్క ఉస్మానియా యూనివర్సిటీ పాలకవర్గాన్ని, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుకుంటూ పార్ట్ టైం టీచర్స్ను ఒక జీవితాలలో మరి గంటకి 700 కూలీ నుంచి తీసి 12 నెలల వేతనాన్ని మరి చదువుకు తగిన వేతనం సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం మరి ఏదైతే సమాన పనికి సమాన వేతనం ఉందో దాన్ని అమలు చేసే విధంగా చర్యలు తీసుకుంటారని మహాత్మా జ్యోతిరావు పూలే వర్ధంతి సందర్భంగా ఈ నవంబర్ 28వ తారీఖు నాడు ఉస్మానియా యూనివర్సిటీ పరిపాలనా వర్గానికి నమస్కరించుకుంటూ మా విజ్ఞాపనలు ఆయన సాక్షిగా సమర్పించుకుంటున్నాం. మేము ఉస్మానియా యూనివర్సిటీలో పనిచేస్తున్న పార్ట్ టైం టీచర్స్ అసోసియేషన్ రాష్ట్ర కార్యనిర్వాహక వర్గాన్ని.